Praise the Lord. సకల ఆశీర్వాదములకు కారకుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము సెప్టెంబరు ఒకటి ఆదివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International మా యొక్క పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని కృప, ఆయన వాత్సల్యము ఈ మాసమంతయు కూడా మీకు తోడయ్యుండి నడిపించునుగాక. గత మాసమంతయు మనలను కాచి కాపాడి సంరక్షించి మరొక నూతన మాసములోనికి ప్రవేశింపజేసిన ప్రభువునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. దేవునికి స్తోత్రం. మనము ప్రతిదినము కీర్తన గ్రంథము నుండి వచనం వెంబడి వచనాన్ని ధ్యానిస్తున్నాం. గత నాలుగు దినములుగా కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పదకొండవ చరణాన్ని ధ్యానిస్తున్నాం. ఈ దినము కూడా ఆ వచనము నుండే దేవుని మాటలు వినడానికి మన హృదయాలను సిద్ధపరచుకుందాం. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పదకొండవ చరణం. పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదను. ప్రార్థన. ఆశ్చర్యకరుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ కృపా వాత్సల్యమును బట్టి గత మాసమంతయు కూడా కాచి కాపాడి సంరక్షించి మరొక నూతన మాసమును మా జీవితములో అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఈ దినమున వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి, బలపరచండి, కుటుంబాలకు క్షేమము దయచేయండి. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి నడిపించండి. బలహీనులైన వారిని బలపరచండి, త్రుటిల్లిపోతున్న వారిని స్థిరపరచండి. అనారోగ్యముతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ పలు సమస్యలతోనూ కృంగిన వారిని లేవనెత్తండి. మా ఆత్మీయ జీవితాలను బలపరుస్తూ మీ రాకడకు సిద్ధపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
దేవుని యొక్క లేఖనములో కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పదకొండవ చరణాన్ని ధ్యానిస్తున్నాం. గత కొన్ని దినములుగా ప్రభువు ఈ కీర్తన నుండి మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ దినమున మనము చదువుకున్న వచనములో యెహోవాయందలి భయభక్తులు మీకు నేర్పెదను అని దేవుని యొక్క వాక్యమునందు మనము చదువుకున్నాం. దేవుని యందు భయభక్తులు మనకెవరు నేర్పుతారు అని అంటే దేవుడే తన సేవకుల ద్వారా మనకు నేర్పుతాడు. దేవుడు ప్రత్యక్షముగా వచ్చి మనకేమీ నేర్పడు గాని ఆయన ప్రతినిధులుగా దైవజనులను ఏర్పరచుకున్నాడు గనుక ఆ సేవకుల ద్వారా మనతో ఆయన మాట్లాడి మనకు ఏమి నేర్పాలో అవి నేర్పుతూ మనలను ఆయన రాకడకు సిద్ధపరుస్తున్నాడు. గనుక దేవుని సేవకుని మాటల ద్వారా మనము బలము పొందుతాము అని గ్రహించి ఒక ఆత్మ సంబంధమైన దైవజనుని మాటలు వింటూ మనము ఆత్మీయతలో ఎదుగుటకు సిద్ధపడాలి. లోకములో రెండు విధములైన సేవకులున్నారు. దేవునిని వాడుకునే సేవకులున్నారు, దేవుని చేత వాడబడే సేవకులు ఉన్నారు. గనుక దేవుని చేత వాడబడే సేవకులెవరో మనము గ్రహించి అట్టి దైవజనుని ద్వారా అందించబడుతున్న వాక్యమును మనం విని ఆత్మీయతలో ఎదుగుటకై సిద్ధపడాలి. దేవుని లేఖనములో యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు లేకపోతే వచ్చే నష్టం చాలా ఘోరమైనది. రాజుల రెండవ గ్రంథము పదిహేడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనము నుండి ఇరవై తొమ్మిదో వచనం వరకు మనము చదివితే, ఇశ్రాయేలీల రాజు ఏలా కుమారుడైన హోషేయ రాజ్య పరిపాలన చేస్తున్నప్పుడు అషూరు రాజు వచ్చి వారిని గెలిచి రాజును అలాగే వారి ప్రజలను తన దేశానికి తీసుకుని పోయాడు. ఆ తరువాత షోమ్రోను ప్రాంతం ఖాళీగా ఉంది గనుక అషూరు రాజు తన ప్రజలను తీసుకొచ్చి ఈ స్థలములో ఉంచాడు. అయితే షోమ్రోను ప్రాంతము దేవుని ప్రజలైన ఇస్రాయేలీలు నడవాడిన స్థలం.
వారి మధ్యన దేవుడు సంచారము చేశాడు. అది దేవునిని ఆరాధించిన స్థలమది. అయితే వచ్చినటువంటి అష్షూరు ప్రజలు అన్యులు గనుక వారికి దేవునిని ఎలా గౌరవించాలో, దేవుని యందు ఎలా భయభక్తులుంచాలో తెలియదు. అందును బట్టి వారిష్టానుసారముగా ప్రవర్తిస్తే వారి మధ్యకు దేవుడు సింహాలను పంపించాడు. ఆ సింహాలు వారి మధ్యకొచ్చి వారిలో కొందరిని చంపివేశాయి. ఈ సంగతిని బట్టి అక్కడున్న ప్రజలు అష్షూరు రాజుకి వర్తమానం పంపించారు. రాజా, ఇది దేవుడు నడయాడిన స్థలం, దేవుని యొక్క సన్నిధి ఉన్న స్థలం, వారు దేవుని ప్రజలు. అయితే మన వారు దేవుని యందు భయభక్తులు లేనివారు, దేవుని మర్యాద తెలియని వారి గనుక సింహాలు వచ్చి మనలో కొందరిని చంపివేశాయి అని వర్తమానం పంపిస్తే, ఆ రాజు వివేకము గలవాడై మనము తీసుకొచ్చిన ఇశ్రాయేలీలలో యాజకుడైన ఒక వ్యక్తిని మీరు తోడుకొని పోయి బేతేలులో ఉంచి దేవుని యందు భయభక్తులను మర్యాదను నేర్పమని చెప్పండి అని చెప్పి ఒక యాజకుణ్ణి తీసుకుని వెళ్ళమన్నాడు. ఆ యాజకుడొచ్చి బేతేలులో ఉండి నశించిపోతున్న ఆ ప్రజలకు, సింహముల చేత చంపబడుతున్న ప్రజలకు దేవుని భయభక్తులు నేర్పించాడు. అప్పుడు వారు సింహముల నుండి రక్షింపబడ్డారు. ఈ దినమున కూడా మన ఆత్మీయ జీవితములో సింహము ఏది అంటే అపవాది అని పేతురు మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం సెలవిస్తుంది. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వాడు వెదకుచూ తిరుగుచున్నాడు అని వాక్యం బోధిస్తుంది. ఈ రోజున దేవుని యందు భయభక్తులు లేక, దేవునిని గౌరవించవలసిన రీతిగా గౌరవించక ప్రజలు అపవాది చేతిలో నశించిపోతూ ఉన్నారు. అయితే దైవజనుల చేత దేవుడు మనకు దేవునిని ఎలా గౌరవించాలో, ఆయన యందు భయభక్తులు ఎలా ఉంచాలో, ఆయనను ఎలా ఆరాధించాలో నేర్పుతున్నాడు.
మనము నేర్చుకొని నాశనము నుండి తప్పించబడి అపవాది చేతిలో నుండి రక్షింపబడి నిత్యత్వములోనికి ప్రవేశించాలి అనేది దేవుని యొక్క ఉన్నతమైన ఆలోచన. మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనకు గొప్ప ఆశీర్వాదాలు ఉన్నట్లుగా దేవుని వాక్యం బోధిస్తుంది. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం నాలుగో వచనం మనము చదివితే అక్కడ యెహోవాయందు భయభక్తులు కలిగిన వానికి ఎలాంటి శ్రేష్టమైన ఆశీర్వాదాలున్నాయో చాలా చక్కగా వాక్యం బోధిస్తుంది. సామెతల గ్రంథం ఇరవై రెండు నాలుగు, యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. అనగా ఒక మనిషి దేవుని యందు భయభక్తులు కలిగియుండుట వినయం అనే దానికి ప్రతిఫలము అంటాడు. దానివల్ల ఐశ్వర్యము, ఘనత, జీవము అనేవి ఆ మనిషి పొందుకుంటాడు. ఈ రోజున ఐశ్వర్యము కొరకు మనుషుడు ఎంతో తాపత్రయపడుతున్నాడు. చేయరాని పనులు చేయడానికి ప్రయత్ని ప్రయత్నిస్తున్నాడు. ఘనత కొరకు మనుష్యుడు ఎంతగానో ప్రయాసపడుతున్నాడు. తనకు ఖ్యాతి కావాలి అని ఏవేవో పనులు చేస్తూ ఉన్నారు. ఈ రోజున దేవుని పిల్లలుగా మనకు ఐశ్వర్యము కావాలి అన్నా, ఘనత కావాలి అన్నా, జీవము కావాలి అన్నా వినయం అనే దానికి ప్రతిఫలముగా దేవుడు వాటినిస్తున్నాడు. అయితే ఈ వినయం అనేది దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట వలన వస్తుంది. మన జీవితములో దేవుని యందు భయభక్తులు కలిగి ఆత్మీయతలో ఎదిగి రాబోతున్న ప్రభువుని పెండ్లి కుమార్తెగా ఎదుర్కొనాలి. అందుకే ప్రభువు మనుషునిగా లోకములో జన్మించి మన కొరకు సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు. ఆయన కార్చిన పరిశుద్ధమైన రక్తము చేత కడగబడి మనము నీతిమంతులుగా మార్చబడి ఆయనలో వర్ధిల్లాలి అని ప్రభువు కోరుకుంటున్నాడు. అట్టి గొప్ప కృప ప్రతి బిడ్డకు ప్రభువు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన.
కృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్యము ద్వారా మాతో మాట్లాడి మమ్ములను బలపరిచినందుకై వందనాలు. ఈ దినం వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలను ఆశీర్వదించి నీ కృపతో నింపి మీ రాకడకు సిద్ధపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు తోడైయుండునుగాక. ఆమేన్.